హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? ఈరోజు మా ఇంట్లోని చాలా పెద్ద ప్రమాదమే తప్పిందని చెప్పాలండి. నిజంగాను ఏ భగవంతుడు మమ్మల్ని కాపాడాడనే చెప్పాలి. ఇంట్లో అయితే కనుక ఎవరు లేరనమాట. నేను ఒక్కదాన్నే ఉన్నాను. వంట చేస్తున్నాను ఆల్రెడీను. స్టవ్ వెలిగించే ఉంది. gas stove లో నుంచి గ్యాస్ లీక్ అవుతుందండి ఒక టూ డేస్ నుంచి కూడాను. నేను అనుకుంటున్నాను కానీ చూపించాలి చూపించాలి బయట రిపేర్కి ఇవ్వాలని. స్మెల్ వస్తుంది గ్యాస్ ఎప్పుడు ఓపెన్ చేసినా, కానీ అలా అశ్రద్ధ చేస్తున్నాను అనమాట. ఇవాళ చూపిద్దాంలే రేపు చూపిద్దాంలే అనేసి. ఈరోజు సడన్గా ఏమైందంటే గ్యాస్ వచ్చేది ఏంటి పైప్లా ఉంటాయి కదా గొట్టాలు, అందులో నుంచి ఏకంగా మంటే వచ్చేసిందండి. నాకు అసలు ఏం చేయాలో కూడా అర్థం కాలేదు. జాయిగా వెళ్ళి ఇది బండి ఉంటుంది కదా గ్యాస్ బండ, అదైతే కనుక ఆఫ్ చేసేసాను. నాకు ఎక్కడ పేలిపోద్దో అని భయం అనమాట. ఎందుకంటే మనం న్యూస్లో గట్టా వింటూ ఉంటాం కదా, గ్యాస్ సిలిండర్స్ అయి పేలుతున్నాయి, గ్యాస్ పొయ్యిలు పేలుతాయి అనేసి. భయంతో అలానే చెవులు మూసుకొని వెళ్ళి గ్యాస్ సిలిండర్ అయితే కనుక ఆఫ్ చేసేసాను. ఇక్కడ కనిపిస్తుంది కదండి ఈ స్టవ్వే. అంతకు ముందంతా కూడా కుక్కర్ పెట్టాను, మటన్ కుక్ చేసాను, అంతా అయ్యింది. తర్వాత ఇంకోటి ఏదో పొయ్యి మీద సంథింగ్ ఆ రైస్ అది పెట్టాను అనమాట. అప్పుడు అలాగా మంట కింద వచ్చింది. దాన్ని నేను వీడియో తీద్దామంటే ఇంకా ఆ భయంలోని ఫోన్లు పట్టుకొని వీడియోలు తీసి చూపించే అంత ఇది ఉండదు కదా. నెక్స్ట్ అయితే కనుక ఇక్కడ చిన్న పొయ్యి కనిపిస్తుంది కదండి, ఇది అమ్మ వాళ్ళ దగ్గర ఎక్స్ట్రా ఉందన్నమాట, పాతది ఎప్పుడుదో. ఇది అయితే కనుక తీసుకొచ్చి పెట్టారు. అందాక ఆ పొయ్యి అయితే కనుక బయటికి రిపేర్కి తీసుకెళ్ళారు. గ్యాస్ సిలిండర్ ఆఫ్ చేసేసిన తర్వాత కూడా మంట అయితే అసలు ఆగలేదండి. ఆ గొట్టంలో నుంచి ఫైవ్ టు టెన్ మినిట్స్ అలా వస్తూనే ఉందన్నమాట. టప్ టప్లా ఆడుతా మంట వస్తూనే ఉంది. నీ నాకేమో గ్యాస్ సిలిండర్ ఆఫ్ చేసేసాను కదా, మంట ఇంకా ఎందుకు వస్తుంది అనేసి ఓ పక్క నుంచి భయం వేస్తుంది. అలా అని బయటికి వెళ్ళిపోదామంటే బయటికి కూడా వెళ్ళట్లేదు. నేను దూరంగా వచ్చేసి చూస్తున్నాను అనమాట, అసలు ఎప్పుడు ఆగుతుందా ఏంటా అనేసి. ఒక టెన్ మినిట్స్కి జాయిగా ఆ గొట్టంలో ఉన్న గ్యాస్ అంతా అయిపోయిన తర్వాత అప్పుడు మంట అయితే ఆగిందండి. నేను వెంటనే ఇంకా మా హస్బెండ్కి ఫోన్ చేసి ఇలా మంట వచ్చేస్తుందని చెప్తే, గ్యాస్ సిలిండర్ ఆఫ్ చేసేసావు కదా పర్వాలేదులే, అందులో గొట్టంలో ఉన్న గ్యాస్ అంతా అయిపోయేంత వరకు మంట అలా వస్తుంది, నువ్వు బయటికి వెళ్ళిపో పర్వాలేదులే అనేసి చెప్పారండి. కానీ నేనైతే వెళ్ళలేదనమాట, దూరంగా నుంచొని చూస్తున్నాను. అప్పుడు ఒక టెన్ మినిట్స్కి మంట అంతా ఆగిపోయిన తర్వాత ఇంకా మా హస్బెండ్ వచ్చి పొయ్యినైతే కనుక తీసుకెళ్ళి రిపేర్ షాప్ దగ్గర తీసుకెళ్తే కింద అంతా కూడా కాలిపోయిందండి. నేను చెప్పాను కదా మంట వచ్చింది అనేసి. కిందేమో ప్లాస్టిక్ ఇస్తాడు కదా మనకి స్టాండ్ లాంటివి, ఇక్కడ కనిపిస్తుంది కదా, ఇదంతా కూడా కాలిపోయిందండి. ఇక్కడ తుప్పు పట్టేసింది అనమాట.
ఎందుకంటే నేను స్టవ్ని కూడాను రెగ్యులర్గా ఎక్కువ వాటర్ పోసేసి కడిగేస్తూ ఉంటాను. స్టవ్ని ఎక్కువగా కడగకూడదండి అసలను. నాకు ఇప్పుడు బాగా తెలిసొచ్చింది. కాలిన్ వేసుకొని మనం క్లీన్ చేసుకుంటూ ఉంటే సరిపోద్ది. నీళ్లు పోసేసి సబ్బు పెట్టేసి రుద్దేస్తూ ఉంటాను వారానికి రెండు సార్లు. అదే నేను చేసిన తప్పు అయిందనమాట. ఇదంతా కూడా తుప్పు పట్టేసి గొట్టము బెజ్జాలు పడిపోయి ఇందులోంచి గ్యాస్ అనేది లీక్ అయిపోయి మంట వచ్చింది. నిజంగా అసలు ఆ ఏడుకొండల వాడే కాపాడాడు అనుకోవాలి. ఈ రోజు అయితే కనుక చాలా పెద్ద ప్రమాదం నుంచి బయటపడ్డాను. స్టవ్ అయితే కనుక రిపేర్కి తీసుకెళ్తే అతను అన్నారంట, మార్చేసుకోండి, ఈ గొట్టం అది వేయడము కట్ చేసి పెట్టడము అంత కరెక్ట్గా ఉండదు, ఎలా అయినా లీక్ అవుతూ ఉంటుంది అనేసి అన్నారంట. చూడాలి, ఈరోజు సండే కదా, గ్యాస్ రిపేర్ షాపులు కూడా ఏం లేవన్నమాట. ఇంకొకళ్ళ ఒపీనియన్ కూడా తీసుకొని ఒకవేళ గొట్టం మారుస్తానంటే మార్పించేస్తాను, లేదంటే కొత్త స్టవ్ తీసుకోవాలి. గ్యాస్తోని అలానే కరెంటుతోని మనకి ఎంత సౌకర్యం అయితే ఉంటుందో అంత ప్రమాదం కూడా ఉంటుంది. ఏమైనా చిన్న చిన్న రిపేర్లు వచ్చినప్పుడు అశ్రద్ధ చేయకుండా వెంటనే మనం కేర్ తీసుకోవాలని నాకు ఇప్పుడైతే కనుక బాగా బుద్ధి వచ్చిందండి. ఎందుకంటే అంత భయపడ్డానమాట ఉదయము. నేను ఈ విషయం మీకు ఎందుకు చెప్తున్నానంటే, నాకులాగా మీరు అసలు అశ్రద్ధ చేయొద్దు, ఏమైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఉంటే కనుక వెంటనే క్యూర్ చేసుకుంటారనేసి వీడియో అయితే చేసి చూపిస్తున్నానండి.